పండుగ వస్తుంది, కట్టుకోవడానికి ఒక్క చీర కూడా లేదు. బీరువాలోకి వెళ్ళి చూద్దాం.
స్టాండ్ పెట్టి తీయమ్మ లడ్డు.
బీరువా నిండా ఉండటానికి పట్టు చీరలు, బెనారస్, ఉప్పాడ పట్టు చీరలు అన్నీ ఉన్నాయి. కానీ ఒకదానికేమో జాకెటు లేదు, ఒకదానికి మ్యాచింగ్ లేదు. ఏంటో చీరుంటేనే పండుగ, లేకపోతే పండగే లేదు.
భోంచేశారన్నా?
వందనాలక్క.
వందనాలురా.
ఏం చేస్తున్నావు అక్క?
ఏముందిరా, చీరలు వెతుక్కుంటున్నాను రా.
చాలా బాగుందక్క నీ చీర.
ఏం బాగుందిలే, ఇలాంటి చీరలు కట్టుకొని నలుగురిలో నిలబడగలమా?
సర్లే కానీ నా నగలు చూసావా?
చాలా బాగున్నాయిరా.
మొన్ననే లలితా జ్యువెలర్స్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చాను. న్యూ మోడల్ పెట్టి చేయించాను.
అవునా?
వడ్డానం కూడా ఆర్డర్ ఇచ్చానక్క.
ఎందుకురా వడ్డాను ఆర్డర్ ఇవ్వడం? ఇప్పుడు న్యూ మోడల్గా శారీస్కి వస్తున్నాయి కదా, అవి పెట్టుకోవచ్చు కదా.
సర్లే కానీ నా నగలు మొన్న ఆర్డర్ ఇచ్చాను, ఇవాళ వస్తాయన్నారు. వాడు ఇంకా ఇవ్వలేదు. సెమీ క్రిస్మస్ వస్తుంది కదా, పెట్టుకుందాం అనుకున్నానక్క.
పెట్టుకోవాలి పెట్టుకోవాలి, అందరికంటే మనమే ఘనంగా కనిపించాలి.
వందనాలక్క.
వందనాలురా.
ఏంటి ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
ఏముందిరా, నేనేమో చీరలు వెతుక్కుంటున్నాను.
నేనేమో నగల గురించి మాట్లాడుతున్నాను రా.
ఏంటి ఎప్పుడు చూసినా నగల గురించి చీరల గురించి ఆరోగ్యం వద్దా?
ఆ ఉండాలి.
ఉండాలి.
నా నగలు చూసావా?
ఓ చూశానక్క, చూశానక్క.
నా చీర చూసావా ఎలా మెరిసిపోతుందో?
మెరిసిపోవడం తర్వాత సంగతి, కానీ ఇవన్నీ వేసుకోవాలంటే మనకు మంచి ఆరోగ్యం ఉండాలి కదా.
ఆ, ఉండాలిరా,
మరి అందులో అందులో క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, డబ్బాడు డబ్బాడు పిండి వంటలు అవన్నీ చేసుకోవాలి కదా. మరియు గుమగుమలాడే బిర్యానీలు చేసుకోవాలి కదా.
చేసుకోవాలి.
నాలుగు వీధులకి సువాసన వెళ్ళాలి కదా. ఇది నిజమైన క్రిస్మస్ అంటే.
ఎప్పుడు చూసి
ఎప్పుడు చూసినా నగలు చీరలేనా? ఆరోగ్యం కూడా ఉండాలి.
ఏదైనా చెప్పు, నాకు చీరలు అంటేనే చాలా ఇష్టం.
నువ్వెన్నైనా చెప్పురా, నాకు నగలంటేనే చాలా ఇష్టం.
ఇష్టం.
వందనాలురా.
వందనాలక్క.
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 ఏమిటి సంగతులు?
ఏముందక్క, మార్కెట్ మొత్తం తిరిగినా నాలుగు షాపులు తిరిగినా కానీ పాత మోడల్సే ఉన్నాయి, మంచి మోడల్ శారీసే రాలేదు.
అవునా, అందుకనే సీరియల్ చూడాలి. సీరియల్లో మంచి మంచి మోడల్ శారీస్ వస్తున్నాయి. నేను చర్చి కూడా మానేసి సీరియల్ చూస్తున్నాను.
అవునా అక్క?
అవునరా, మంచి మంచి మోడల్స్ నగలు కావాలన్నా సీరియల్ చూడాలి. సీరియల్లో అత్తారింటికి దారే సీరియల్ అత్తగారు వేసుకున్న నగలు చూసావా?
ఆ చూసా.
అలాంటి మోడల్స్ కావాలంటే కంపల్సరీగా సీరియల్ చూడాలి. వాక్యం అంటమా ఎప్పుడైనా వినేదే. సీరియల్ కంపల్సరీగా చూడాలి కదా.
సీరియల్ చూస్తే మనల్ని ఎవరు చూస్తారా?
ఇంతకీ శ్రావణి కిచెన్ వంటలు చూసావక్క యూట్యూబ్లో? మీ భర్తలకు, మీ పిల్లలకు, మీ కుటుంబ సభ్యులకు చాలా ఇష్టంగా వండి పెట్టుకోవచ్చు, ఆరోగ్యంగానూ ఉంటారక్క.
ఆ తిండంటే ఎప్పుడైనా తినేదే, బయట రెడీమేడ్గానే దొరుకుతున్నాయి కదా. ముందు సీరియల్ ముఖ్యంగా చూడాలి కదా.
అదిగో అక్క వస్తుంది.
వందనాలక్క.
వందనాలురా.
ఏంటక్క దేని గురించి మాట్లాడుతున్నారు?
ఇంతకు నువ్వేం చేస్తున్నావు అక్క?
నాకు ఇప్పుడు దాకా ఇల్లు శుభ్రం చేయటమే సరిపోయిందిరా.
ఎప్పుడు ఇంటి శుభ్రమైన, ఆరోగ్యం కూడా ఉండాలి కదక్క.
అందుట్లో క్రిస్మస్ వస్తుంది కదరా, స్టీల్ అంట్లు, పెయింటింగ్లు, లైటింగ్లు, స్టార్లు అన్నీ పెట్టాలి కదరా.
ఇంతకీ ఏమన్నా పిండి వంట ప్రిపేర్ చేసావక్క?
ఇంకా ఏమీ అనుకోలేదురా, ఇప్పుడు దాకా ఇల్లు శుభ్రం చేయటమే సరిపోయిందిరా.
ఇంతకీ క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, ఏమైనా చీరన్నా కొనుక్కున్నావా?
ఇంకా ఏమీ అనుకోలేదక్క, నాకు ఇల్లు శుభ్రంగా ఉంటే చాలక్క.
ఎంతసేపు ఇంటి శుభ్రమేనా, నగలేం కొనుక్కోలేదా?
ఇంకా ఏమీ కొనుక్కోలేదక్క.
ఇల్లు ఎలా నీట్గా సర్దుకోవాలన్నా సీరియల్ చూడాలి. సీ సీరియల్లో సోఫా సెట్లు, బీరువాలు, బట్టలు అవన్నీ ఎలా సర్దుకున్నారో చూసావా?
అవునా అక్క? ఆ చూస్తున్నానక్క.
ఇంతకీ నువ్వేం సీరియల్ చూస్తున్నావు అక్క?
నేను కార్తీక దీపం సీరియల్, అత్తారింటికి దారే సీరియల్ చూస్తాను. సీరియల్లో అత్తాకోడలు కలిసి ఉండాలన్నా విడిపోవాలన్నా సీరియల్ చూడాలి. జనరల్ నాలెడ్జ్ అంతా సీరియల్లోనే ఉంది.
వస్తుందమ్మో, ఇక
వస్తుందమ్మా.
వస్తుందమ్మా, ఇంకా
వదిలిపెట్టదమ్మో,
వచ్చిన కాంచి బుర్ర తింటా ఉంటది.
మైండ్లు తింటా ఉంటది. వస్తుందమ్మ ఇక
సీరియల్ టయానికి వచ్చింది, ఇక సీరియల్ కూడా చూడనివ్వదు.
పనులు చేసుకునే టయానికి వచ్చిందమ్మ ఇక.
Hi sister, praise the Lord. ఏం చేస్తున్నారు?
రండి రండి సిస్టర్, టీ తాగుదురు కానీ కూర్చోండి.
వందనాలండి.
కాదు కాదు, ఈరోజు గేస్ టెబర్నికల్ చర్చిలో క్రిస్మస్ సంబంధించింది, సంఘక్షేమాభివృద్ధికి సంబంధించిన సిద్- కూడికలు జరుగుతున్నాయి. మీరందరూ సిద్ధపడ్డారా లేదా అని కనుక్కోవడానికి వచ్చాను.
అవునా, మాకు సీరియల్ చూడటమే సరిపోద్ది. మీ పాస్టమ్ గారికి చెప్పి సీరియల్ మొత్తం అయిపోయాక పెట్టమని చెప్పు, అప్పుడు వీలైతే వస్తాము.
నాకు నగలు పెట్టుకోవటానికి టూ అవర్స్ అలా పడుతుంది, ఇంకేం వచ్చాను నేను.
చీర కట్టుకోవాలంటే మినిమం ఒక గంట పడుతుంది. అప్పటి వరకు సమయం ఉండాలి కదా.
నాకు వంట చేసుకోవడమే సరిపోతుంది సిస్టర్.
సిస్టర్ ఇంతకీ ఏ టైము?
ఆరింటికి స్టార్ట్ అవుతుంది.
అవునా సిస్టర్, ఇప్పుడు అమ్మ పనులు చేసుకోవడమే సరిపోతుంది సిస్టర్. పని కుదిరితే వస్తాము, లేకపోతే లేదు.
సిస్టర్, ఇంటి ఇంటి శుభ్రం అనేది ఎంతో ఇంపార్టెంట్. దాంతోపాటు దేవుడు పరిశుద్ధ లేఖనంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అనే లేఖనము ప్రకారము మన ఇంటి శుభ్రంతో పాటు మన హృదయాన్ని కూడా శుభ్రపరచుకోవాలి.
అవునా సిస్టర్, నేను ఇప్పుడు దాకా ఇల్లు శుభ్రం చేసుకోవడమే సరిపోయింది అనుకున్నాను, కానీ నా హృదయం శుద్ధి చేసినందుకు, నాకు ఇంత మంచి మాటలు చెప్పినందుకు నీకు నిండు వందనాలు.
సిస్టర్, పిండి వంట పండగ అంటే పిండి వంటలు వండుకోవాలి, అలాగే బిర్యానీ కూడా చేసుకోవాలి. ముందు దేవుడు సామెతలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చెప్తాడు కదా, తాగుబోతులు తిండిబోతులు దరిద్రులగుదురు అని. అంటే వాటితో పాటు మనకి ముందుగా దేవుని వాక్యం కూడా ఉండాలి. దేవుని మాట ద్వారా మనకి జీవాహారం అనేది వస్తుంది.
ఆరోగ్యం అనుకుంటే పిండి వంటలు బిర్యానీ అనుకున్నాను, అది దేవుడే ఇస్తాడని నాకు తెలియదు సిస్టర్. ఇంత మంచి మాటలు చెప్పినందుకు మీకు వందనాలు.
సిస్టర్స్, శరీరంలోని మనకి ప్రతి ఒక్క అవయవానికి వస్త్రము ధరించుకొనుట, అలాగే నగలు పెట్టుకొనుట, ఇవన్నీ కూడా మన వెలుపటి అలంకారము. కానీ మన సాధువైన మృదువైనట్టి గుణము, అక్షయాలంకారము, హృదయతరంగ స్వభావము కలిగి ఉండుట నిజమైన దేవుని యొక్క అలంకారము. ఆ దృష్టి మాత్రమే దేవునికి విలువైనది.
ఇప్పటి వరకు పట్టు చీరలు ఇవి కొనుక్కోవడమే క్రిస్మస్ పండుగ అనుకున్నాం. ఇంత మంచి మాటలు చెప్పినందుకు వందనాలు.
నేను ఇప్పుడు దాకా ఏడు వారాలు నగలు పెట్టుకొని తిరగటమే క్రిస్మస్ అనుకున్నాను. నాకు మంచి మాటలు చెప్పినందుకు నీకు మనస్ఫూర్తిగా వందనాలు చెప్తున్నాను సిస్టర్.
వందనాలమ్మా. సిస్టర్, ఇహలోక సంబంధమైన ఆశల కోసం మనం ముందుగా ప్రయాసపడకుండా సీరియల్స్, షోస్ వాటికి వచ్చే ఆనందం ఆనందం కంటే దేవునిలో మనం ఎదిగే ఆనందం ఎంతో గొప్పది. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనంలో ఉంటది కదా, శరీర ఆశలకు అల్లరితో కూడిన ఆటపాటలు చేయువారు పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనరు అని. అదే రీతిగా మనం ఇహలోక సంబంధమైన ఆశలను విడిచిపెట్టి దేవుడి సంబంధమైన ఆశలలో, దేవుని సంబంధమైన వాక్యాన్ని, ప్రార్థనను వినుటలో మనం ఎక్కువ ఆనందాన్ని పొందగలుగుతాం. అలాగే మీ అందరికీ చెప్పబోయేది ఏమిటంటే, నిజమైన క్రిస్మస్ అంటే మనం రంగు ఇంటికి రంగులు వేసుకోవటము, అలాగే పిండి వంటలు వండుకోవటము, అలాగే వస్త్రములు ధరించుకోవటము, నగలు ధరించుకోవటము, అలాగే మనం సీరియల్స్, షోస్ ఆ క్రిస్మస్ పండుగలకు వచ్చే చూడటం కాదు. నిజమైన క్రిస్మస్ అంటే దేవుణ్ణి మన హృదయంలో పుట్టించుకోవాలి. అదేవిధంగా చెప్తాడు కదా లూకా సువార్తలో ఏమని, ఒక ఒక దూత వచ్చి మరియా నీకు శుభము కలుగును అని చెప్పిద్ది. కానీ మరియకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కష్టాలే ఉంటాయి. కానీ ఇప్పుడు మరియా అనేది ధన్యురాలుగా ఎదగబడింది, అవునా కాదా? అలాగే మనం కూడా ఇప్పుడు క్రిస్మస్ నుంచి అయినా సరే మన హృదయమును మార్చుకొని దేవుని దేవునిలోనికి మనం అడుగు పెడితే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని యందు మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఆయన యందు నిలబడతామో అప్పుడే మనం ఆశీర్వాదం అనేది పొందుతాం. సో దీన్ని బట్టి ఏం చేద్దామంటే, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవునిలోనే నడుద్దాం, దేవునిలోనే సాగుదాం. Happy happy Christmas,
Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
happy happy Christmas.